నారాయణ విద్యా సంస్థలు ఇంటర్ ఫలితాల్లో ప్రభంజనం సృష్టించాయి. విడుదలైన ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాల్లో తొమ్మిది వందల తొంభై రెండు ఎస్కే తహరీ బి సాధనలు మార్కులు సాధించగా, బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల తొంభై రెండు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలోని సాధన మొదటి స్థానంలో నిలిచినట్టుగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి తెలిపారు. ఫలితాల్లో అధిక శాతం మార్కులు సాధించడంతో నారాయణ విద్యా సంస్థల్లో పండుగ వాతావరణం నెలకొంది. విద్యార్థులు తమ అధ్యాపకులకు కృతజ్ఞతలు తెలుపుకోవడం, అధ్యాపకులు విద్యార్థులకు అభినందనలు తెలియజేసే కార్యక్రమం జరిగింది. nellore హన్నాథపురంలోని నారాయణ కళాశాల నందు ఏర్పాటు చేసిన సమావేశంలో జీఎం మాట్లాడారు.
పేరు షాయినూర్. నేను ఆ, నారాయణ నారాయణ గర్ల్స్ క్యాంపస్ చదువుతున్నాను. నాకు థౌజండ్కి నైన్ ఎయిటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. నేను నారాయణ సంస్థకి చాలా ఆ, రుణపడతాను. నా కష్టం వల్ల, ఇంకా మా ప్రిన్సిపల్ మ్యామ్ సపోర్ట్ చేయడం, డీన్ సార్ సపోర్ట్ చేయడం వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చాయి. Thank you.
నమస్కారం అండి. నా పేరు సనా. నేను నారాయణ జూనియర్ కాలేజ్‌లో ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఆహ్, ఈరోజు ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. నాకు థౌసండ్‌కి నైన్ ఎయిటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. చాలా సాటిస్ఫైడ్ అయ్యాను నా రిజల్ట్స్‌తో. ఆహ్, ఎందుకొచ్చాయంటే అంత బాగా రిజల్ట్స్, మా టీచర్స్, మా ప్రిన్సిపల్ మ్యామ్ వాళ్ళందరూ చాలా కాన్సంట్రేట్ చేస్తారు. చాలా ఎఫర్ట్స్ పెడతారు. చాలా బాగా టీచ్ చేస్తారు. ఇంకా ఆహ్, వీక్ వీక్ ఐపీ టెస్ట్‌లు, ఇంకా కాంపిటీటివ్ టెస్ట్, నీట్ టెస్ట్‌లు అన్నీ పెడతా ఉంటారు. సీడీఎఫ్ టెస్ట్‌లు అన్నీ జరుగుతా ఉంటాయి పర్ వీక్. ఇంకా ప్రీ ఫైనల్ టెస్ట్‌లు అన్నీ బాగా పెడతారు. Time to time schedule follow అవుతారు. సో, ఇంత మంచి స్కోర్ వచ్చింది అంటే because of my teacher. So, I want thank all of them. Thank you.
నమస్కారం, నా పేరు నుస్రత్. నేను నారాయణ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను, ఆ, అరవింద్ నగర్ గర్ల్స్ క్యాంపస్. నేను ఎంపీసీ గ్రూప్ చదువుతున్నాను. నేను థౌజండ్కి నైన్ ఎయిటీ ఎయిట్ మార్క్స్ సాధించాను. దీనికి first of all I heartly thanks my principal ma'am and dean sir. వాళ్ళు చాలా గైడెన్స్ ఇచ్చారు, ఇంకా నాకు చాలా మోటివేట్ చేశారు. అపార్ట్ ఫ్రమ్ this మా లెక్చరర్స్ కూడా నాకు చాలా చాలా సపోర్ట్ చేశారు. ఏదైనా డౌట్స్ ఉంటే క్విక్గా సాల్వ్ చేసి, ఏమన్నా ఎన్నిసార్లు అయినా మనం డౌట్స్ని సాల్వ్ చేసుకోవచ్చు. దీంతో పాటు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్, ఇంకా దాంతోపాటు వీకెండ్ ఎగ్జామ్స్ కూడా టైం టు టైం కండక్ట్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు మా ఇంట్లో మా పేరెంట్స్ కూడా నాకు ఎంతో ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ సపోర్ట్ సపోర్ట్ చేశారు. అంటే చదువుకోవడానికి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ కూడా ప్రొవైడ్ చేశారు. So thank you.
Next ఏమనుకున్నావు?
నెక్స్ట్ నేను ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను.
తెలుగు
ఇక్కడ బాగా చెప్తారు క్లాసెస్ కానీ అన్నీ. నాకు నైన్ సెవెంటీ ఎయిట్ వచ్చింది. నేను బై థౌజండ్కి నైన్ సెవెంటీ ఎయిట్.
థౌజండ్.
నేను బైపీసీ చదువుతున్నాను. ఇక్కడ చాలా బాగా చెప్తారు. ప్రతి week test, I P model, NEET model, C D F test ప్రతి వీక్ పెడతారు.
లాంగ్వేజ్ టెస్ట్ పెడతారు. మాకు ఇక్కడ ఫ్రెండ్లీగా టీచ్ చేస్తారు. ఏ స్ట్రెస్ ఉన్నా ఫ్రీ చేస్తూ ప్రతి వీక్ మేము ఏమైనా ఎగ్జామ్స్లో ఎర్రర్స్ చేసినా వాటికి ఆన్సర్స్ ఇవ్వడం, చాలా స్ట్రెస్ లేకుండా నేర్పిస్తారు. ఇక్కడ ప్రతి వీక్ పెట్టే ఐపీ మోడల్ కానీ నీట్ సిడిఎఫ్ పాయింట్స్ వల్ల ఇంకా ఎక్కువ మార్క్స్ గెయిన్ చేయొచ్చు. కాబట్టి చాలా హ్యాపీగా ఉంది ఈ result, satisfying result.
Next ఏమన్నా?
Next doctor doctor.
ఈరోజు two thousand twenty four twenty five ఇయర్కి సంబంధించి జూనియర్ ఇంటర్ ఫలితాలు విడుదల చేయడం జరిగింది. ఎప్పటిలాగే nellore నారాయణ విద్యా సంస్థల నుంచి, nellore నుంచి మీకు తెలిసిన విషయమే, ఐపీలో గత ఇంటర్మీడియట్ బోర్డు స్థాపించిన వచ్చిన బోర్డు స్థాపించినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా ఐపీ ఫలితాలలో నారాయణ nellore జిల్లాలో ఏ సంవత్సరం తీసుకున్నా నారాయణ ఎప్పుడు ఎంపీసీ విభాగంలో కావచ్చు, బైపీసీ విభాగంలో కావచ్చు, రాష్ట్రంలోనే నెంబర్ వన్ పాస్ పర్సంటేజ్లో హైయెస్ట్ పాస్ పర్సంటేజీ nellore నుంచే రావడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం కూడా నైంటీ సెవెన్ పర్సెంట్ బైపీసీ విభాగంలో, అదేవిధంగా జూనియర్ ఇంటర్లో నైంటీ ఫోర్ పర్సెంట్ ఎంపీసీ విభాగంలో జూనియర్ ఇంటర్లో రావడం జరిగింది. సీనియర్ ఇంటర్లో కూడా ఎంపీసీ విభాగంలో నైంటీ సెవెన్ పర్సెంట్, బైపీసీలో కూడా నైంటీ సెవెన్ పర్సెంట్ రావడం జరిగింది. ఇంతేకాకుండా హైయెస్ట్ మార్క్స్లో కూడా, టాప్ హైయెస్ట్ మార్క్స్లో కూడా సీనియర్ ఇంటర్లో nine ninety two marks Tanveer, S K Tanveer రావడం జరిగింది. స్టేట్ ఫస్ట్ మార్క్ అది సీనియర్ ఇంటర్లో. అట్లా విధంగా నైన్ నైంటీ టూ బి సాధనకు కూడా రావడం జరిగింది, అది కూడా స్టేట్ ఫస్ట్ మార్కు. ఇంతేకాకుండా బైపీసీలో కూడా C H Bhavya nine ninety two marks సాధించడం జరిగింది. ఎంపీసీలోను బైపీసీలోను రెండిట్లో కూడా స్టేట్ హైయెస్ట్ మార్కు nellore నుంచే మన ఏపీలో సపరేట్ అయిన తర్వాత గత రెండు మూడేళ్ల గత పదేళ్లలో లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఫస్ట్ మొదటి మొదటి ఫలితాల్లో కూడా nellore నారాయణే రావడం జరిగింది. అంతేకాకుండా జూనియర్ ఇంటర్లు ఎత్తుకుంటే ఏ హైయెస్ట్ మార్క్స్లో ఫోర్ సిక్స్టీ సెవెన్ nellore నుంచి రావడం జరిగింది. అది రాష్ట్ర second mark. First mark four sixty eight, అది కూడా నారాయణ గ్రూప్కే రావడం జరిగింది. ఏ అది విజయవాడ నుంచి ఏపీ నుంచే మనకు రావడం జరిగింది. ఇదే విధంగా four sixty six above nearly పది మందికి రావడం జరిగింది. ఏ అదే బైపీసీ భాగంలో కూడా four thirty five marks junior ఇంటర్లో హైయెస్ట్ రావడం జరిగింది. అది ముగ్గురికి రావడం జరిగింది. Four sixty four thirty five four thirty five marks ముగ్గురికి జూనియర్ ఇంటర్లో రావడం జరిగింది. ఈ ఐపీ ఫలితాల్లో నారాయణ గ్రూప్కి ఇంత మంచి ఫలితాలు కన్సిస్టెంట్గా రావడానికి ముఖ్య కారణం బిగినింగ్ నుంచి కూడా పిల్లలకి ఇక్కడ సిడిఎఫ్ కాన్సెప్ట్ డెవలప్మెంట్ ఫార్ములా, పిల్లలకి సిడిఎఫ్ ప్రోగ్రామ్ మీద మేము ఫస్ట్ నుంచి కూడా బిగినింగ్ నారాయణ గారు బేసిక్ ఫండమెంటల్స్ పిల్లలకి బాగుంటే ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయడానికి వాళ్ళకి అధైర్యపడకుండా సబ్జెక్ట్లో మంచిగా రాణిస్తారనే ఉద్దేశంతో మరి సీడిఎఫ్ని ఫస్ట్ తరో చేసి టెన్త్ నుంచి ఇంటర్కి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సీడిఎఫ్ తరోగా ఉండాలని చెప్పి ఫస్ట్ టూ మంత్స్లో మేము ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో సీడిఎఫ్ మీద వర్కౌట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత సబ్జెక్ట్లో వాళ్ళకి పర్ఫెక్ట్గా ఏ మంత్కి ఆ మంత్ వీక్లీ టెస్ట్లు కావచ్చు, క్యుములేటివ్ టెస్ట్లు కావచ్చు, మంత్లీ యాన్యువల్ టెస్ట్లు కావచ్చు, అట్లే ప్రీ ఫైనల్ ప్రీ ఫైనల్లే మనం కనీసం మూడు ఎగ్జామ్స్ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్లోనే మాకు నారాయణ గ్రూప్కి మా పిల్లలు ఏ పొజిషన్కి వస్తారు, ఐపీలో ఏ విధంగా ఉంటారు అనేది మాకు ముందుగానే అసెస్మెంట్ ఉంటుంది. ఆ విధంగా మేము ఎవరైనా పిల్లలు వెనకబడుతున్నా కూడా వాళ్ళకి సపరేట్గా వర్కౌట్ చేసి వాళ్ళకి చేయడం జరుగుతుంది. ఇది చేయడం వల్లే నారాయణ గ్రూప్కి ఈ ఫలితాలు రావడం జరుగుతుంది కన్సిస్టెంట్గా. ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులకు, మా ఉపాధ్యాయులకు, ఏ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.